Curtain stitching ఎలా ఉంది? Plain curtain, netted curtain, print curtain, remote curtain. పైన కనిపించుచున్నది రిమోట్తో ఫిట్టింగ్ చేయబడును. చూస్తున్నారు కదా, remote curtain, plain curtain, netted curtain, plain curtain. చూస్తున్నారు కదా, చూడండి ఎలా ఉంది. సోఫా మోడల్ ఎలా ఉంది, తయారు చేయడం జరుగుతుంది. కొత్త సోఫాలు తయారు చేయబడును, పాత సోఫాలు రిపేర్ చేయబడును. చూస్తున్నారు కదండి, bed cum sofa, bed cum sofa. ఈ కింది భాగాన్ని మనము గుంజినప్పుడు బెడ్ లాగా వస్తుంది. చూస్తారా, చూడండి, ఇలా ఉంటుంది. ఇలా బెడ్ లాగా వస్తుంది. ఇలా ఉంది కదా, చూస్తున్నారు కదా, చూడండి. బెడ్ కమ్ సోఫా అంటాము. ఎలా ఉంది చూస్తున్నారు కదా, బ్లూ కలర్లో
లోతు ఉంటుంది, లాంగ్ ఎక్కువ ఉంటుంది అది.
బెడ్ కమ్ సోఫా
అదో మోడల్ అదే లాంగ్ ఏమో కూడా కనబడతాయి.
ఉంది. ఎలా ఉంది ఇది సుత దానిలాగానే గుంజడం ద్వారా వస్తుంది. చూస్తున్నారు కదా, చూడండి.
మంచిగా ఉంటుంది, పోతుంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది.
ఇలా మనము తయారు బెడ్ కమ్ సోఫా బయటకు గుంజి మనము సెట్ చేసుకొని బెడ్ లాగా ఉపయోగించుకోవచ్చు.
దానికి టైం వచ్చినాక అది లీటర్ తీసేసేయాలి.
చూస్తున్నారు కదా వీడియో, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. Design rolling curtain అన్నీ మా వద్ద తయారు చేయబడును. అందరికీ సకాలంలో అందించబడును. చూస్తున్నారు కదా, హెడ్ బోర్డ్. ఇది బెడ్స్ హెడ్ బోర్డ్ అంటాము. బ్యాక్ సైడ్ ఉంటుంది బెడ్కు. సోఫా డిజైన్ చూడండి ఎలా ఉంది. సోఫా డిజైన్ చూస్తున్నారు కదా, చూడండి.
దాంతో కొంచెం ఈ షేడ్ కలిసి
కర్టన్స్ అమ్మబడును.
ఈ షేడ్.
ఆర్డర్తో సహా తయారు చేసి ఇవ్వబడును. రెక్లైనర్ సోఫాలు సుత తయారు చేస్తాము. అన్ని రకాలవి. టీపై చూస్తున్నారు కదా, ఇక్కడ ఎలా ఉంది. గ్లాస్ టీపై అంటాము దీన్ని. గ్లాస్ టీపై ఎలా ఉంది, ఏదో బావిలో ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, చూడండి ఎలా ఉంది, ఎంత అద్భుతంగా ఉంది. రకరకాల డిజైన్లతో తయారు చేయబడింది teapoy, sofa, head board, curtains, sofa. ఎన్నో మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. ఎన్నో రకాల డిజైన్ కర్టన్లను కుట్టవచ్చు. మనము ఏ మోడల్ చెప్తే ఆ మోడల్ తయారు చేసి ఇస్తాను. మీరు ఎంచుకున్న డిజైన్ ప్రకారంగా, కోరుకున్న డిజైన్ ప్రకారంగా తయారు చేసిస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను.
ఇంకో పార్టీషన్
చూస్తున్నారు కదా, కర్టన్స్ ఎలా ఉన్నాయి, సోఫాలు ఎలా ఉన్నాయి. అద్భుతంగా, ఆకర్షణీయంగా, అందముగా ఉంటాయి. ఎంతో అద్భుతంగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, చూడండి. Curtain stitching models అన్ని రకాల డిజైన్లలో కుట్టి ఇవ్వబడును. Bed sofa, bed cum sofa అంటాము. ఇక్కడ చూస్తున్నారు కదా, బెడ్ కమ్ సోఫా ఎలా ఉంది చూడండి.